స్థానిక State Bank of India regional office నందు State Bank of India Staff Union Amaravati Circle Srikakulam జిల్లా రీజనల్ సెక్రటరీ కామ్రేడ్ కేహెచ్ వెంకటరమణ ఆధ్వర్యంలో స్టేట్ బ్యాంక్ ఉద్యోగులందరూ సంబరాలు జరుపుకున్నారు. State Bank of India Staff Union Amaravati Circle General Secretary Comrade L Chandrasekhar All India State Bank Staff Federation మరియు National Confederation of Bank Employees General సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నికైన సందర్భంగా ఈ సంబరాలు జరుపుకున్నారు. గత నెల 28వ తేదీన చండీగఢ్లో జరిగిన All India State Bank Staff Federation General Body మీటింగ్లో అమరావతి సర్కిల్ జనరల్ సెక్రటరీ అయిన కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ను దేశంలో 16 సర్కిల్స్ తరపున All India State Bank Staff Federation General సెక్రటరీగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా State Bank of India Srikakulam Regional Manager Abdul Haseeb అమీర్తో పాటు State Bank Officers Association Regional Secretary Krishna Kishore పాల్గొన్నారు. రీజనల్ సెక్రటరీ కామ్రేడ్ కేసిహెచ్ వెంకటరమణ మాట్లాడుతూ, అమరావతి సర్కిల్ ఏర్పడిన తర్వాత అనతి కాలంలోనే ఈ పదవి రావడం అమరావతి సర్కిల్కి, అదేవిధంగా తెలుగు రాష్ట్రాలకు చాలా గర్వకారణమని అన్నారు. కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ యూనియన్ చేసిన సేవలకు గాను ఆయనకు ఈ పదవి దక్కిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్టేట్ బ్యాంక్ ఉద్యోగులందరూ కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా బాణసంచా కాల్చి యూనియన్ స్లోగన్స్తో నినదించారు. ఈ కార్యక్రమానికి 100 మందికి పైబడి స్టేట్ బ్యాంక్ ఉద్యోగులు పాల్గొన్నారు. చాలా ఉత్సాహంతో మహిళా ఉద్యోగులు సైతం పాల్గొనడం కొసమెరుపుగా చెప్పుకోవచ్చు.
ఈ నెల 28, 30 తేదీల్లో State Bank of India Staff Federation General Body meeting చండీగఢ్లో జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే. అలాగే National Confederation of Bank Employees General Body కూడా జరిగింది. ఈ రెండు మీటింగ్లు కూడా చండీగఢ్లో అత్యంత వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. దాదాపు 10,000 మంది జనాలు దేశమంతా అన్ని సర్కిల్ నుంచి కూడా అక్కడ రావడం జరిగింది. ఈ జనరల్ బాడీ మీటింగ్లో our beloved leader Comrade SK Bandlis గారు రిటైర్ అవ్వడం ఈ నెల 31 తేదీన మనందరికీ తెలిసిన విషయమే. మరి తదుపరి జరిగినటువంటి ఈ మీటింగ్లో our beloved General Secretary Comrade L Chandrasekhar గారు యునానిమస్గా All India State Bank of India Staff Federation general సెక్రటరీగా, National Confederation of Bank Employees general సెక్రటరీగా ఎన్నుకోవడం జరిగింది. ఇది స్టేట్ బ్యాంక్ ఆఫ్ అమరావతి సర్కిల్కి చాలా గర్వకారణము. ఈరోజు అమరావతి సర్కిల్లో ఉన్నటువంటి అన్ని బ్రాంచుల్లో కూడా చాలా వైభవంగా ఒక పండగ వాతావరణం నెలకొంది. అన్ని బ్రాంచుల్లో కూడా స్వీట్స్, సైక్లర్స్, కేక్ కటింగ్లతో చాలా గర్వంగా చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు మనం శ్రీకాకుళం రీజియన్లో శ్రీకాకుళం ఆర్బీ వద్ద మొత్తం ఉన్నటువంటి శ్రీకాకుళంలో అనేక వందల మంది కామ్రేడ్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చారు. చాలా దిగ్విజయంగా కొనసాగుతుంది. మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ జిందాబాద్, ఎల్ చంద్రశేఖర్ జిందాబాద్, కామ్రేడ్ ఎల్ చంద్రశేఖర్ జిందాబాద్. మన నాయకుడి యొక్క నాయకత్వం వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా State Bank of Staff Union Amaravati circle Srikakulam region comrades అందరి తరపున ఆయనకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.